Hi JP9 viewers, స్వాగతం సుస్వాగతం మీ అందరికీ. ముందుగా ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే, alluarjun reshmi మధ్య పెద్ద వారు జరుగుతుంది. హిందీలో ఒక cinema ఆడాలంటే అందులో షారుఖ్ ఖాన్ అయినా ఉండాలి లేదా సెక్స్ అయినా ఉండాలి అనే మాట అప్పట్లో బాగా ఫేమస్. ప్రేక్షకుల్ని స్టార్ హీరోల సినిమాలు ఎంత ఆకర్షిస్తాయో హాట్ కంటెంట్ ఉన్న సినిమాలు కూడా అంతే ఆకర్షిస్తాయి అనేది ఆ మాట ఉద్దేశం. యూట్యూబ్లో rashmi gautam పాట చేసిన రచ్చ చూస్తే ఆ మాటను ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. గుంటూరు టాకీ సినిమాలో rashmi సిద్ధు అనే కుర్రాడితో కలిసి ఓ హాట్ సాంగ్ చేసిన సంగతి తెలిసిందే. ఆ cinema ప్రాఫిట్ వెంచర్ అయిందన్న rashmi పాత్ర ఆ పాట కీలకం అనడంలో సందేహం లేదు. థియేటర్ల కంటే కూడా ఈ పాట యూట్యూబ్లో పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. rashmi పాట యూట్యూబ్లో ఏకంగా 2 కోట్ల వ్యూస్ మార్కును దాటేసింది. ఇప్పటిదాకా ఈ పాటకు 2 కోట్ల 3 లక్షల దాకా వ్యూస్ వచ్చాయి. నెల కిందటే alluarjun శృతి హాసన్ల cinema చూపిస్తా మామ పాట యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ 1.9 కోట్ల వ్యూస్ తెచ్చుకున్న పాటగా రికార్డు నెలకొల్పింది. ఆ పాటను ఇప్పుడు rashmi సాంగ్ దాటేసింది. rashmi రెచ్చిపోయి చేసిన అందాల ప్రదర్శన ఈ పాటకు ప్రధాన ఆకర్షణ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తనలోని కొత్త యాంగిల్ చూపిస్తూ ఈ పాటలో రెచ్చిపోయింది rashmi. ఆ పాటకే మాత్రమే కాదు, గుంటూరు టాకీ cinema కూడా యూట్యూబ్లో మంచి ఆదరణే ఉంది. ఈ సినిమాకి ఇప్పటికీ 50 లక్షల దాకా వ్యూస్ రావడం విశేషం. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీ సోషల్ నెట్వర్క్ ట్విట్టర్, ఫేస్బుక్లో షేర్ చేయండి. నన్ను ఆదరించండి. Thank you for watching.